ఏపీలో భూముల వివరాలు చెక్ చేద్దాము అంటే mee bhoomi website అయితే చుక్కలు చూపిస్తుంది. ఇంతకుముందు ఆ వెబ్సైట్ వర్క్ అవటం లేదని కమెంట్ చేశారని రెండు విధాలుగా ప్రాసెస్ అయితే చెప్తూ వీడియోలు అయితే చేశాను. అందులో ఒక ప్రాసెస్ అనేది వర్క్ అవ్వకపోయినా రెండవ ప్రాసెస్ అనేది మ్యాక్సిమం చాలామందికి వర్క్ అయిందని అయితే చెప్పారు. కానీ ఇప్పుడు ఆ రెండు విధాలుగాను కూడా ఆ ప్రాసెస్ వర్క్ అవ్వట్లేదని అయితే కమెంట్స్ అయితే పెడుతున్నారు. దీనికి కారణం ఏంటి అంటే ప్రభుత్వం mee bhoomi వెబ్సైట్లో మరొక మార్పు అయితే తీసుకురావడం జరిగింది. ఇక నుంచి mee bhoomi వెబ్సైట్లో మీరు భూముల వివరాలు చెక్ చేసుకోవాలి అంటే మీరు మొబైల్ నెంబర్కి వచ్చే ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే దానికి కూడా కొంత లిమిట్ అయితే ఉంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే చెప్తాను. అంటే mee bhoomi వెబ్సైట్లో ఫోన్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి ఏ విధంగా వివరాలు చెక్ చేసుకోవాలో చెప్తాను. కాకపోతే mee bhoomi వెబ్సైట్ అనేది ఈ విధంగా మార్పు చెందడానికి కారణం ఏంటో ఇప్పటికే చెప్పాను. దాని గురించి చిన్నగా చెప్తూ ఇక వెబ్సైట్లో ఏ విధంగా వివరాలు చెక్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక విషయాన్ని అయితే గుర్తించింది. ఏంటి అంటే రైతుల వివరాలు ఏవైతే ఉన్నాయో ఆ వివరాలు అనేవి mee bhoomi వెబ్సైట్లో అయితే ఓపెన్ అవుతాయి కదా. అది ప్రభుత్వ వెబ్సైట్ కాబట్టి అందరూ కూడా చెక్ చేసుకోవచ్చు. కాకపోతే ఆ డేటా అనేది ప్రభుత్వ వెబ్సైట్లోనే కాకుండా చాలా వరకు థర్డ్ పార్టీ యాప్స్లో అయితే అందుబాటులో అయితే ఉంది. అంటే మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి మీ భూమికి సంబంధించి ఒక యాప్ ఇన్స్టాల్ చేసేసి మీరు స్టేటస్ అంటే భూముల వివరాలు అనేవి చెక్ చేసేసుకుంటున్నారు. నిజానికి mee bhoomi వెబ్సైట్కి ఎలాంటి యాప్ కూడా లేదు. నేరుగా వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి. అంటే ప్రభుత్వం దగ్గర ఉన్న డేటా అనేది అనధికారికంగా థర్డ్ పార్టీ యాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. అంటే వేరే వాళ్ళు ఎవరో దుర్ దుర్వినియోగం అయితే చేస్తున్నారని ఉద్దేశం. కాబట్టి కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరికైతే ఇన్ఫామ్ చేయాలో దీనికి సంబంధించి వారికైతే కంప్లైంట్ అయితే చేసింది. ప్రభుత్వం దగ్గర ఉండవలసిన డేటా అనేది థర్డ్ పార్టీ యాప్స్లో అయితే ఉంది. కాబట్టి mee bhoomi వెబ్సైట్లో ఏదైతే డేటా చెక్ చేసుకుంటున్నారో ఆ వివరాలు అనేవి థర్డ్ పార్టీ యాప్స్ యాప్స్ అనేవి యాక్సెస్ చేయకుండా చూడండి అని ప్రభుత్వం కంప్లైంట్ ఇచ్చింది. ప్రభుత్వానికి కంప్లైంట్ ఇవ్వడం కాదు, ప్రభుత్వమే ఎవరికైతే కంప్లైంట్ ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చింది. ఆ విధంగా కంప్లైంట్ రావడం వల్ల ఆ వెబ్సైట్ ఏం చేశారంటే థర్డ్ పార్టీ యాప్స్లో యాక్సెస్ అనేది చేయకుండా చర్యలు అయితే తీసుకున్నారు. ఈ విధంగా చేయడం వల్ల ప్రభుత్వ వెబ్సైట్లోకి వెళ్ళినా సరే చాలామందికి యాక్సెస్ అయితే దొరకలేదు. అంటే భూముల వివరాలు అనేవి చెక్ చేద్దామంటే జరగలేదు. దానికి సంబంధించి ఏ విధంగా చెక్ చేయాలి స్టా భూముల వివరాలు అనేవి ఇప్పటికే వీడియోలు అయితే చేశాను కదా. ఇప్పుడు ఆ ఆ ప్రాసెస్ కూడా వర్క్ అవడం లేదు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా mee bhoomi వెబ్సైట్లో అయితే మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అవ్వి మీరు వివరాలు అయితే చెక్ చేసుకోవాలి. ఆ ప్రాసెస్ అయితే ఇప్పుడు చూద్దాం. mee bhoomi వెబ్సైట్ అనేది ఏ విధంగా ఓపెన్ చేయాలో తెలుసుకోబోయే ముందు ఒక ముఖ్యమైన విషయం. ఇక నుంచి అంటే ఇప్పుడు వచ్చిన అప్డేట్ ప్రకారం అయితే రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో ఉన్న అప్డేట్ ప్రకారం అయితే మీరు mee bhoomi వెబ్సైట్ అనేది రోజుకు మూడు సార్లు మాత్రమే చెక్ చేయ చెక్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అంటే మీరు ఒక మొబైల్ నెంబర్ అనేది ఇస్తారు. ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ విధంగా ఆ మొబైల్ నెంబర్ ద్వారా మీరు రోజుకి మూడు సార్లు మాత్రమే లాగిన్ అవ్వడానికి అయితే అవకాశం అయితే ఉంది. నేను ట్రై చేసిన తర్వాత అయితే చెప్తున్నాను, నాకైతే మూడు సార్లు మాత్రమే యాక్సెస్ అయితే దొరికింది. నాలుగోసారి మొబైల్ నెంబర్ ఇచ్చి, అంటే అదే మొబైల్ నెంబర్ నాలుగోసారి ఇచ్చి ఓటీపీ కోసం సబ్మిట్ చేస్తుంటే ఆల్రెడీ మీ ఈ రోజు ఉన్నటువంటి లిమిట్ అయితే ఎక్సీడ్ చేస్తారు. కాబట్టి ఇంకా మీరు ఈ వెబ్సైట్కి అయితే రీడైరెక్ట్ అయితే అవ్వరని అయితే ఎర్రర్ అయితే చూపిస్తుంది. కాబట్టి mee bhoomi వెబ్సైట్లో ఇప్పుడు కొత్తగా వచ్చిన అప్డేట్ ప్రకారం అయితే ఒక మొబైల్ నెంబర్ ద్వారా రోజుకి మూడు సార్లు మాత్రమే వివరాలు అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక ఏ విధంగా వివరాలు చెక్ చేసుకోవాలో చూద్దాం.
ముందుగా మీరు mee bhoomi website అయితే ఓపెన్ చేయవలసి ఉంటుంది. ఈ వెబ్సైట్ లింక్ అనేది నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో, అలాగే కమెంట్ సెక్షన్లో, అలాగే వాట్సాప్ ఛానల్లో అన్ని చోట్ల కూడా అందుబాటులో అయితే ఉంచాను. మీరు ఆ లింక్ అనేది క్లిక్ చేసిన తర్వాత వెబ్సైట్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అలా ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా లాగిన్ అయితే అడుగుతుంది. ఇక్కడ లాగిన్ అంటే మొబైల్ నెంబర్ అని ఉంది కదా, మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. అలాగే క్యాప్చా వచ్చేసి ఇక్కడ ఏదైతే ఆ బ్లర్ ఇమేజ్లో ఉందో ఆ క్యాప్చా అనేది ఎంటర్ చేయండి. అలా మీ యొక్క మొబైల్ నెంబరు అలాగే క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అని ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసిన తర్వాత ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీ అనేది ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ అని ఉంది కదా, అక్కడైతే క్లిక్ చేయండి. అలా ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత మీకు mee bhoomi వెబ్సైట్లో వివరాలు చెక్ చేసుకోవడానికి ఆప్షన్లు అయితే కనిపిస్తాయి. ఈ విధంగా పైన హోమ్ ఐకాను, అలాగే మెను, అలాగే మీ యొక్క మొబైల్ నెంబరు, అంటే మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యారు కదా, ఆ మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అలాగే చివరిలో లాగౌట్ ఆప్షన్ అయితే కనిపిస్తుంది. ఈ విధంగా వివరాలు అయితే కనిపిస్తాయి. అక్కడ నుంచి మీరు ఎప్పట్లానే mee bhoomi వెబ్సైట్లో ఏ విధంగా వివరాలు చెక్ చేసుకుంటున్నారో, అంటే మీ జిల్లా పేరు, మండలం పేరు, గ్రామం పేరు సెలెక్ట్ చేసుకుని వివరాలు అయితే చెక్ చేసుకుంటారు కదా, ఆ విధంగా వివరాలు అయితే చెక్ చేసుకోవచ్చు. అలాగే ఈ వెబ్సైట్లో లాగిన్ అయ్యే ముందు పైన రైట్ సైడ్ కార్నర్లో అంటే కుడివైపున పైన ఒక సింబల్ అయితే ఉంది కదా, అక్కడ క్లిక్ చేసినట్లయితే ఈ యాక్సెసిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవైతే మీరు మార్చుకోవచ్చు. అంటే screen reader, bigger text, small text, అలాగే లైన్ హైటు, హైలైట్ లింక్స్, ఇలా మీరు టెక్స్ట్ సైజ్ కానివ్వండి, లింకులు కానివ్వండి, లేదా ఆ వెబ్సైట్లో ఉన్న ఇమేజ్లు ఏవైతే ఉన్నాయో అంటే ముఖ్యమంత్రి ఫోటో కానీ వేరే మంత్రుల ఫోటోలు కానీ, ఇలా ఏ ఇమేజ్ అయినా సరే హైడ్ ఇమేజ్ పైన క్లిక్ చేస్తే ఆ ఇమేజ్ అనేది హైడ్ అవుతుంది. ఇలా మీరు మొబైల్ స్క్రీన్ సెట్టింగ్స్ ఏవైతే ఉన్నాయో అదేవిధంగా ఈ వెబ్సైట్లో కూడా వివర ఈ యాక్సెసిబిలిటీ ద్వారా ఈ చేంజెస్ అయితే చేసుకోవచ్చు. ఈ ఆప్షన్లన్నీ చూస్తుంటే mee bhoomi వెబ్సైట్ కూడా ఒక యాప్ని తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో అయితే అడగండి.